గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన స్వర్ణ విహార అపార్ట్మెంట్లో గత దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి మనకు వినాయకుని స్థాపించడం జరిగింది.
జరగ కొంచెం జరగండి.
ఇక్కడ మహిళలు చాలా మన ఈరోజు మంచిగా పూజలు పునస్కారాలతో అయ్యగారు మంత్రాలతో చక్కగా జరగడం జరిగింది. ఇక్కడ మన అన్నపూర్ణ మేడం గారు గార్డెన్కి వచ్చి డైలీ అంటే ఎక్సర్సైజ్ ఇట్లా చేస్తే, ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మనం మంచిగా ఉంటుంది. మేడం, ఈ రోజు మనము పూజ అనేది జరిగింది కదా, అసలు మనం చక్కగా పూజలు అనేవి ప్రతి మహిళలు పాల్గొన్నారు. దీన్ని ఉద్దేశించి మీరు ఒకసారి చెప్పాలని కోరుతున్నాను.
పూజలు చేయాలి అంటే మనము పొద్దున్నే లేవాలి, టైంలో టైంకు రావాలి. మాకు నిద్రపోతున్నాం మేము, అయ్యగారు ఆగండి అనొద్దు. మరి టైంకు టైం ఉంటేనే మనకి ఆ టైం సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకి కూడా మంచిగా అనిపిస్తుంది, నిలబడ్డ వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది, కూర్చున్న వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. అది సంగతి. అట్లా ఉంటేనే మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ అన్నీ కూడా మనకి వస్తాయి. అట్లాంటప్పుడు ఏమీ లేకుండా మేము వస్తున్నాం మేము వస్తున్నాం మేము వస్తున్నాం అంటే మటుకు కుదరదు. మంచిగా చేయండి, మంచిగా ఉండండి అని నేను అనుకుంటున్నానండి. అది.
మేడం చాలా చక్కగా చెప్పింది. ఎందుకంటే చాలా మంది కుంకుమ పూజలు కానీ ఏదైనా ఈ తొమ్మిది నవరాత్రుల సందర్భంగా, ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలు మన తెలంగాణ సంస్కృతి ప్రకారం ఏంటంటే చక్కగా మంచిగా రెడీ అయ్యి వీడికి పూజలో కూర్చొని అయ్యగారు మంత్రదోషంతో దాదాపు ఒక రెండు గంటలు మంచిగా చక్కగా కూర్చొని, ఎందుకంటే ప్రతి కుటుంబం బాగుండాలనే కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్క మహిళలకు కావాల్సిందంటే మంచిగా పూజలు చేసుడు.
ఇవన్నీ అయ్యగారికి అంటే వెండి మాత్రం మీకే, పల్లె కూడా మీదే.
ఇప్పుడు ప్రతి టెంపుల్లో భక్తి భావన అనేది పెరిగింది. అందుకని చక్కగా వచ్చి మహిళలు అనే పూజలు చేసుకొని దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై విఘ్నేశ్వర మహారాజుకి జై, పూజ్య గణపతికి. Okay, thank you, thank you madam. My name is Bhaskar, yoga master, public garden.
ఇద్దరు ఇద్దరు.
మళ్ళీ వేరే తీసుకో.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की। ఎవరైతే పేరు గట్టి అంటారు.
మళ్ళీ ఇప్పుడు అనండి.